Three T TV news కి స్వాగతం. చట్టాలను సద్వినియోగం చేసుకుని హక్కులను సాధించుకోవాలని జిల్లా న్యాయ సేవ అధికార సంస్థ కార్యదర్శి జి ఇందిర సూచించారు. జాతీయ రాష్ట్ర న్యాయ సేవ అధికార సంస్థల ఆదేశాల మేరకు బుధవారం జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ అంధుల ఆశ్రమ పాఠశాలను సందర్శించి న్యాయ అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా జడ్జి మాట్లాడుతూ దివ్యాంగుల హక్కుల కోసం ఉద్దేశించిన చట్టాలను సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. చట్టం పరిధిలో నడుచుకుంటే ఎలాంటి సమస్యలు రావన్నారు. అనంతరం పాఠశాలలోని పరిసరాలను పరిశీలించారు. ఈ కార్యక్రమంలోని పాఠశాల ప్రిన్సిపాల్ రాములు తదితరులంతా కూడా పాల్గొన్నారు.
Honorable Third Additional District and Session Judge Sridevi Madam to come on to dais. I request the Honorable First A D J Sir, Kalyan Chakravarti Sir, to come on to the dais. I request the Honorable P D J Sir and Chairman District Legal Services Authority, Ranga Mahabub Nagar to come on to the dais. Sorry, sir.
ఎక్కడ చూడలేము మన మహబూబ్ నగర్ పేపర్లో. కాబట్టి నెక్స్ట్ టైం అన్నా కనీసం మీరు, ఎందుకంటే ఇప్పుడు మహబూబ్ నగర్ టౌన్లో ఉన్న వాళ్ళకి అందరికీ తెలుసు లోక్ అదాలత్ అని, కేసులు అన్నీ తెలుసు. కానీ ఇల్లిటరేట్స్ రూరల్ బ్యాక్గ్రౌండ్ ఉండే వాళ్ళకి తెలియాలంటే మీ న్యూస్ పేపర్ అనేది ప్రతి ఊరికి వెళ్తుంది. ప్రతి ఒక్కరికి తెలియాలంటే మీ కవరేజ్ అనేది చాలా ముఖ్యం. వేరే వార్తల కంటే కూడా ఈ లోక్ అదాలత్ అనేది చాలా ముఖ్యం. ఈ లీగల్ సర్వీసెస్ అథారిటీ యాక్ట్ ప్రకారం ఇది పెట్టడం జరిగింది. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. కాబట్టి మీరు అందరూ కూడా దీనికి ఎక్కువ కవరేజ్ ఇవ్వాలా. మరొకసారి అందరికి కూడా పోలీస్ డిపార్ట్మెంట్ కానీ అడ్వకేట్స్ కానీ అందరికి కూడా నా స్పెషల్ thanks తెలియజేస్తున్నాను. కాబట్టి అందరూ ఈ లోక్ అదాలత్ ఉపయోగించుకోవాలని చెప్పి కోరుతున్నాను.
New India Insurance Company and bank officers, State Bank cases, అన్ని కేసెస్, ఎంపీ యాక్ట్కి సంబంధించిన అన్ని కేసెస్ కూడా అంతవరకు డిస్పోజల్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈసారి కూడా అంతకంటే ఎక్కువే చేయాలని చెప్పేసి ఐడెంటిఫై చేయడం జరిగింది. దానికి గాను ఆరు బెంచ్లు ఏర్పాటు చేయడం జరిగింది. మహబూబ్ నగర్లో నాలుగు, additional first additional district and session judge గారి బెంచ్, నెక్స్ట్ సబ్ కోర్ట్ ఏడు వేల ఆరు వందల యాభై మూడు కేసులు చేయడం జరిగింది. ఇంకా బ్యాంక్ ఆఫీసర్స్, పిఎఫ్సి కేసెస్ అన్ని ఇంకా పెండింగ్ ఉన్నాయి.
దీంట్లో అందరికి కూడా ఈ డిస్పోజ్ చేయడము ఇప్పుడు హైకోర్టు లాస్ట్ టైం కూడా మన ఆనరబుల్ హైకోర్టు జడ్జెస్ కూడా చాలా మహబూబ్ నగర్ డిస్ట్రిక్ట్ గురించి చాలా అప్రిషియేట్ చేయడం జరిగింది. మనకు పర్సనల్గా లెటర్స్ కూడా పంపించడం జరిగింది హైకోర్టు నుంచి. ఇదంతా ఓన్లీ పోలీస్ వాళ్ళు కానీ అడ్వకేట్లు కానీ వీళ్ళ సహకారంతోనే జరిగింది. మీరందరూ కూడా ఈసారి కూడా.
ఇన్సూరెన్స్ ఈ పర్టికులర్ కేసులో ఈయనకు జరిగిన, ఇక్కడ నిలబడ్డ ఆయనకు జరిగిన యాక్సిడెంట్ గాను ఆయనకు మతి స్థిమితం కూడా కోల్పోయింది. దీనికి ఇన్సూరెన్స్ వారు కూడా అది కూడా దృష్టిలో పెట్టుకొని ఎక్కువగా కాంపెన్సేషన్ ఇవ్వడానికి ముందుకొచ్చి పదిహేను లక్షల యాభై వేల. సరే, ఇప్పుడు లోకల్ బాగా అవకాశం ఉంటుంది భార్యాభర్తలకు అనేది కూడా చెప్పడానికి వేసుకోండి. వైఫ్ హామీ ఇస్తుంది, ఇక ముందు మళ్ళీ ఎప్పుడు కలిసే ఉంటాము, ఇలాంటివి రావు అని ముందుకొచ్చింది.
మళ్ళీ ఒకసారి పట్టుకోండి జర, మళ్ళీ ఒకసారి పట్టుకోండి. Right sir sir.
ఇది నవంబర్ ఇరవై మూడులో రిజిస్టర్ అయింది.